ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పు కళ్యాణ్ బంటి ఇంట్లో కొత్త కాపురం పెట్టాలని నిర్ణయానికి వస్తారు. అప్పు ఫ్రెండ్స్ వాళ్ళకి సరుకులు తీసుకుని వస్తారు. ఒరే మీరేంటి సరుకులు తీసుకుని వచ్చారు అని అడుగుతుంది అప్పు. అప్పు ఊరుకో, మీరు మా రూమ్ నుండి వచ్చేశాక మాకు అర్థమైంది, కానీ ఈ బంటిగాడే అంతా చెప్పాడు. ఇప్పుడు నువ్వు ఏమైనా అంటే అస్సలు ఊరుకోను, అసలు నువ్వు మా ఫ్రెండ్వేనా అని అంటారు. అదేంటి అలా అంటున్నారా అని అంటుంది. మరి మీ ఇద్దరు కట్టుబట్టలతో బయటికి వచ్చారు, అలాంటప్పుడు నీ స్నేహితులుగా మేము హెల్ప్ చేయడంలో తప్పేముంది? అందుకే మా అందరి డబ్బులతో మీకు కావలసిన వస్తువులు తీసుకొచ్చాం. తరువాత మీరు పైకి ఎదిగాక మాకు వడ్డీతో సహా ఇచ్చేయాలి అని అంటారు. ఇక కళ్యాణ్ అప్పు వాళ్ళ మాటలకి నవ్వేస్తూ ఉంటారు. ఇంతలో కరెక్ట్గా రాజు వస్తారు. ఆ ఇంటిని మొత్తం చూసి ఒక్కసారిగా బాధపడుతూ ఉంటారు రాజ్. అన్నయ్య నువ్వేంటి ఇలా వచ్చావు, అందరూ బాగానే ఉన్నారా అని అడుగుతారు కళ్యాణ్. ఒరే కళ్యాణ్, అందరూ బాగానే ఉన్నారు, మీ ఇద్దరి గురించే అందరూ ఆలోచిస్తున్నారు. అలాగే పిన్ని బాబాయ్ కూడా నీకోసం బాధపడుతున్నారు అని అంటారు రాజ్. మరేం చేయను అన్నయ్య, అప్పు అంటే నాకు ఇష్టం, అప్పుని నేను ప్రేమిస్తున్నానని నాకంటే ముందే నువ్వు తెలుసుకున్నావు. ఇప్పుడు అప్పుని ఆ ఇంటికి రానివ్వకుండా అమ్మ అడ్డుపడింది. అందుకే ఒక పెళ్ళి ఫెయిల్ అయినా రెండోసారి నా భార్యని సుఖంగా సంతోషంగా చూసుకోవాలని నిర్ణయానికి వచ్చాను అని అంటారు కళ్యాణ్. మంచి నిర్ణయమే, కానీ పిన్ని బాబాయ్ నిన్ను ఇంటికి రావడానికి ఒప్పుకున్నారు అనగానే, బావా అది కాదు అనేలోపు అప్పు కళ్యాణ్ ఒక్కడనే ఎందుకంటారు, మీ ఇద్దరికీ కొత్తగా పెళ్ళయింది, విడదీసే పాపం ఎవరైనా చేస్తారా? అందుకే మీ ఇద్దరిని ఇంటికి తీసుకురమ్మని పిన్ని మరీ మరీ చెప్పింది, అందుకే వచ్చాను అని అంటారు రాజ్. అన్నయ్య నన్ను క్షమించు, ఎందుకంటే ఈరోజు అందరూ పిలిచారని నేను వచ్చేస్తాను, కానీ అప్పుని అమ్మ ఎలా చూసుకుంటుందో అని భయమేస్తుంది. నన్ను నమ్మి కట్టుబట్టలతో తన వాళ్ళందరినీ వదిలేసిన అప్పుని నేను అన్యాయం చెయ్యాలనుకోవటం లేదు. కష్టమో నష్టమో ఈ ఇంట్లోనే బ్రతికి చూపిస్తాము అని అంటారు కళ్యాణ్. అప్పు ఏంటలా మాట్లాడుతున్నాడు అనగానే, బావా నాదేమీ లేదు, ఒకటి మాత్రం నిజం, నా కోసం అందరినీ వదిలేసిన కవిని మాత్రం నేను చాలా సంతోషంగా చూసుకుంటానని మాట ఇస్తున్నాను అని అంటుంది అప్పు. అంటే మీ ఇద్దరూ రారా అని అంటారు రాజ్. అన్నయ్య రాను అనటం లేదు, మేము బాగా బాగుపడ్డాక ఈ కళ్యాణ్ అప్పు అంటే మీరు తెలుసుకున్నాక ఖచ్చితంగా వస్తాము అని అంటారు. ఒరే కళ్యాణ్, అవన్నీ సినిమాలో జరుగుతాయి, మనకి తరగని ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఇలా చిన్న ఇంట్లో చాలీ చాలని జీతంతో ఇక్కడ ఉండడమేంటి? వద్దు, నువ్వు మాతో పాటు మీరు వచ్చేసేయండి అని అంటారు రాజ్. బావా, పుట్టడంతోనే అందరూ ఉన్నవాళ్ళుగా పుట్టరు, లేని వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. కొన్ని రోజులు మేము ఇక్కడే ఉంటాం బావా, అప్పుడు మీకు మాకు అందరికీ ప్రశాంతత ఉంటుంది. మా అక్కల్నిద్దరినీ నన్ను ఎప్పుడు ఆ రుద్రాణి గారు అలాగే ధాన్యలక్ష్మి అత్తయ్య ఇద్దరు నానా మాటలు ఆడుతూ ఉంటారు. అప్పుడు గొడవలు అవుతాయి. ప్రతిరోజు ఇంట్లో గొడవలు అవుతూ ఉంటే ఎవరికీ ప్రశాంతత ఉండదు. అందుకే మేము ఇక్కడ ఉన్నామంటే వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఉంటారు. బావా, నువ్వు ఈ విషయంలో బలవంతం చెయ్యొద్దు అని అంటుంది అప్పు. పాపం రాజ్ బాధపడుతూ బయటికి వస్తారు. పాపం కళ్యాణ్ అప్పు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక రాజ్ నడుచుకుంటూ, ఒరే కళ్యాణ్, ఎంత పెద్దవాడివైపోయావు, లేనిలోనే ప్రేమ ఉంది అంటున్నావు, కానీ నువ్వు ఇలా కష్టపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. ఆ కళావతి వచ్చి బ్రతిమలాడితే వచ్చేవాడివేమో, కానీ కళావతి అసలు మీతో సంబంధం లేదే అని అందరికీ చెప్పింది. పాపం తనేం చేస్తుంది? చెయ్యని తప్పుకి ప్రతిసారి దోషిలా నిలబడుతుంది కళావతి. వీళ్లకు తెలియకుండా నేనే ఏదో ఒక సహాయం చేస్తాను, అప్పుడు నా తమ్ముడు కళ్యాణ్ అప్పు హ్యాపీగా ఇంట్లో ఉంటారు అని చెప్పి పాపం రాజ్ ఇంటికి వస్తూ ఉంటే ఇంతలో బంటి ఎదురవుతారు. సార్ సార్, రాజ్ సార్, మీరు కూడా వచ్చేసారా అని అంటారు. నేనేంటి, కళ్యాణ్ అప్పు గురించి తెలుసుకుని వచ్చాను. ఒరే బంటి, వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి అనగానే, అయ్యో కావ్యక్క కూడా ఇదే చెప్పింది, నీకు ఒకటి తెలుసా, కావ్యక్కే నా ఇంట్లో ఉండమని, వాళ్ళిద్దరికీ తెలియకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని, అలాగే వాళ్ళు మా ఇంటికి రావడానికి కారణం కావ్యక్కే అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు రాజ్. కావ్య ఇక్కడికి వచ్చిందా అని అంటారు. అవును సార్, ఇక్కడికి వచ్చి వాళ్ళిద్దరి గురించి తెలుసుకొని వాళ్ళిద్దరూ ఇక్కడే ఉండాలి, అక్కడికి రాకూడదు, అక్కడి విషయాలు ఇక్కడ తెలియకూడదని చెప్పారు అని చెప్పి అనగానే ఇక రాజ్కి కోపం వస్తుంది. కళావతి దేనికోసం అంటే కళ్యాణ్ అప్పు ఒకే ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నావు, కానీ దుగ్గిరాల ఇంటికి రాకుండా ఎందుకు అడ్డుపుల్ల వేశావు? కానీ ఏమీ తెలియకుండా వాళ్ళతో నాకు సంబంధం లేదు, ఆ విషయంలో నేను ముందడుగు వెయ్యలేను, అంతా చిన్నత్తయ్య నిర్ణయమే అని అందరి ముందు చెప్పావు. అంటే వెనకాల వాళ్ళిద్దరినీ కలపాలని నీకు ఉంది, అది ముందెందుకు చెప్పటం లేదు? దేనికోసం?
వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటే వాళ్ళు బాధ్యతలు నేర్చుకుంటారని నువ్వు అనుకుంటే ఎలా అని చెప్పి కోపంగా ఇంటికి వస్తారు రాజ్. ఇక దుగ్గిరాల అంతా రాజ్ వైపు చూస్తూ ఉంటారు. వెనకాలే కళ్యాణ్ అప్పు వచ్చారేమోనని చూస్తూ అప్పు కళ్యాణ్ ఏరి నాన్న అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నానమ్మ, తాతయ్య వాళ్ళు రారు. వాళ్ళు కష్టాల్లోనే కష్టాల్ని తెలుసుకొని డబ్బు విలువ తెలుసుకొని అక్కడే పస్తులు పడుకుంటూ చిన్న ఇంట్లో కాలం గడిపేస్తారు అని అంటారు రాజ్. ఇక ధాన్యలక్ష్మి, రాజ్ ఏంటా మాటలు, అన్నిటికీ ఒప్పుకొని కళ్యాణ్ అప్పుని తీసుకురమ్మన్నాను కదా అనగానే, పిన్ని నువ్వు తీసుకురమ్మన్నావు, కానీ మీ అందరూ ఈ కళావతి వెనకాల ఏదో చేసిందని అంటూ ఉంటే నేను నమ్మలేను. కానీ అనగానే ఏం జరిగిందండి, వాళ్ళు రాలేదా అనగానే, ఎలా వస్తారు, నువ్వు ఆల్రెడీ వాళ్ళకి ముందే సెట్ చేసి ఒక చిన్న ఇంటిని తీసుకొని వస్తే వాళ్ళెందుకు వస్తారు? ఏవండి నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేను చెప్పింది వినండి అనగానే, ఓ నువ్వు చెప్పింది వినాలా, చూసావా రాజ్, చూసారా అత్తయ్య, చూసారా అక్క, మీ కావ్య వెనకాల ఎన్ని చేసిందో. పెళ్ళి ఇష్టం లేదు ఇష్టం లేదని చెప్పి వెనకాల వాళ్ళకి కాపురానికి సరిపడే వస్తువులు కొనిచ్చింది అంటే దీనంతటికీ కారణం ఇది వీళ్ళమ్మ కాదా అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య ప్రతిసారి నా మీద తప్పు వేస్తూ ఉంటే నేను అలాగే కాముగా ఉంటున్నానని సమాధానం చెప్పడం రాక కాదు, పెద్దలని మర్యాదిస్తున్నాను. అసలు అప్పు కళ్యాణ్ పెళ్ళంటేనే నాకు ఇష్టం లేదు. వాళ్ళిద్దరూ ఎంతగా ప్రేమించుకున్నా అసలు ఇంటి కోడలుగా అవ్వకూడదనుకున్నాను. కానీ తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళిద్దరికీ ఒక గూడు ఉండాలని చెప్పి బంటికి చెప్పాను. అది నేను చేసిన తప్ప అని అంటుంది కావ్య. తప్పే, 100% తప్పే. ఎందుకంటే కళ్యాణ్ అల్లారు ముద్దుగా పెరిగారు. అటువైపు అప్పు ఇప్పుడిప్పుడే చదువును ఆపేసి పాపం కొత్త జీవితంలో అడుగుపెట్టింది. అలాంటి వారికి బాధ్యతలు తెలియాలనుకోవడం తప్పు. అవునండి, వాళ్ళకి బాధ్యతలు తెలియకుండా ఈ ఇంటికి తీసుకుని వస్తే ఇక్కడ రాచి రంపాన నా చెల్లిని పెట్టరా, అక్కడుంటే మనశ్శాంతి ఉంటుంది. ఎలా ఉంటుంది కళావతి మనశ్శాంతి? ప్రతిరోజు ఏదో కష్టపడి ఇంటికి డబ్బులు తీసుకొస్తే తినాలి అని చెప్పి టెన్షన్స్ తప్పించి ఏదీ ఉండదు. అంటే ఇప్పుడు వాళ్ళ కష్టపడి పైకి వెళ్ళి దుగ్గిరాల ఇంట్లో మేము సాధించామని చెప్తేనే వాళ్ళు ఇంటికి రావాలన్నమాట.
నా తమ్ముడు మీ చెల్లి అంతగా కష్టపడుతూ ఉంటే నువ్వు ఇలా నీతులు చెప్పడానికి నోరెలా వచ్చింది? ఎవడి దగ్గరైనా డబ్బు లేకపోతే కష్టపడి సంపాదించాలని చెప్పాలి. ఆల్రెడీ కోట్లకి పడగలు ఎత్తిన నా తమ్ముడు ఇంకా కష్టపడి తన భార్యకి కష్టపెట్టించి ఇప్పుడు బ్రతకడం అవసరమా? అసలు ఇదొక లాజిక్కా అని అంటారు రాజ్. నాన్న రాజ్, ఇందులో కావ్య చేసిన తప్పేముంది అనగానే, మమ్మీ తన తప్పు లేకపోయినా తప్పు చేసేటట్టు చేసింది. ఇప్పుడు కళ్యాణ్ అప్పు ఇప్పటికే కాదు, వాళ్ళు బాగా బ్రతికాక గాని ఇంటికి రానని చెప్పారు. అంటే వాళ్ళు కష్టపడాలి కదా అని అంటారు రాజ్. ఇక రుద్రాని అంటుంది, నేనెప్పటి నుండో చెప్పాను, వీళ్ళందరూ ప్లాన్ వేసి వాళ్ళిద్దరినీ కలిపారు. చిన్నొదిన నీ కొడుకుని కూడా పేదవాడిగా చేసి బొమ్మలు తయారు చేయించి రోడ్డు మీద అమ్మిస్తారు వీళ్ళ ఫ్యామిలీ అని అంటుంది రుద్రాని. అత్త అనగానే, ఏ స్వప్న, మా మమ్మీ ఉన్న మాటే అనింది. రాజ్ కూడా కావ్యనే అంటున్నాడు. నువ్వేంటి మా మమ్మీని అంటున్నావు? మా అత్త చిన్నత్త ఇద్దరినీ తీసుకురామని చెప్తే అంతకు ముందే కావ్య వెళ్ళి కలిసి వాళ్ళకి రాకుండా అడ్డుకుంది. మధ్యలో మా మమ్మీ ఏం చేసింది అని అంటారు రాహుల్. కావ్య, ఎందుకే ఈ పని చేశావు? వీళ్ళు ఇలాగే ప్రతిరోజు ఏదో ఒక పంచాయతీ పెట్టి మన పైన నిందలు వేస్తూ ఉంటారు. అలా అని ఈ ఇంట్లో మనం ఉండకుండా వెళ్తామా? ఇప్పుడు వాళ్ళిద్దరికీ నువ్వు మంచి చేసినా ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం చెడ్డగానే అయిపోయావు అని అంటుంది స్వప్న. చూడండి, ఎవరు ఏమనుకున్నా అనామిక కవిగారికి విడాకులు ఇవ్వడానికి కారణం ఏంటి అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే కవిగారికి బరువు బాధ్యత అనేది తెలియకపోవచ్చు, మంచితనం అనేది ఉండొచ్చు. కానీ రేపటి రోజు తన భార్య తన్ని ఖచ్చితంగా అడిగి తీరుతుంది. అలాంటప్పుడు అప్పుకైనా అనామికకైనా సమాధానం చెప్పాల్సిందే. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నేనేమీ చేయలేను. ఓ మహాతల్లి, నువ్వు ఎక్కడో పేదరికంలో పుట్టి ఇక్కడ దుగ్గిరాల ఇంటికి కోడలువయ్యి మహారాణిలాగా అధికారాలు వెలగబెడుతున్నావు. నా కొడుకు కోటీశ్వరులుగా పుట్టి ఇప్పుడు పేదింట్లో ఉండాలా? చూడు కావ్య, నా కొడుకు ఇంటికి వచ్చాడా సరే సరే, లేకపోతే అనగానే, పిన్ని నువ్వాగు. చూడు కళావతి, వాళ్ళు ఎదిగి బాగుపడ్డాక ఇంటికి వస్తాను అంటున్నారు కదా, ఎప్పటిదాకా అన్నది చెప్తావా అని అంటారు రాజ్. అంటే నాకేం తెలుస్తుంది అనగానే, మరి తెలియకపోతే వాళ్ళిద్దరికీ చిన్న గూడెందుకు తీసుకుని ఇచ్చావు?
వాళ్ళిద్దరూ కష్టాలకి కారణం ముమ్మాటికి నువ్వే, నిన్నెప్పటికీ క్షమించలేను అని చెప్పి పాపం రాజ్ పైకి వెళ్ళిపోతారు. రుద్రాని హ్యాపీగా నవ్వుకుంటుంది. తిక్క కుదిరింది. వాళ్ళిద్దరూ బయటే ఉంటారు, వీళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నా విడివిడిగా ఉంటారు. ఈ చిన్న గొడవ చిలికి చిలికి గాలివాన చెయ్యకపోతే నేను రుద్రాన్ని ఎలా అవుతాను, అవ్వను కదా అని అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా అప్పు చిన్న స్టవ్ పై వంట చేస్తూ ఉంటుంది. అప్పు, నీకు వంటొచ్చా అని అంటారు. అన్నీ వచ్చు, మేము పేదవాళ్ళం కాబట్టి ఇంటి పనులతో పాటు చదువు కూడా వచ్చు. ఏ అని అంటుంది. అంటే నాకేమీ రాదని చెప్తున్నావా అనగానే, అదేంటి కవి అలా అంటావు, నీకు రావాల్సిన అవసరం లేదు కదా, మీరు కోటీశ్వర్లు కదా అనగానే, అప్పు ఇంకొకసారి అలా అనొద్దు, అప్పు భర్త అప్పులాగే నిరుపేద అనగానే, చూడు కవి, నీ మంచి మనసుకి ఆ దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడు. అందుకే నేను రేపటి నుండి పిజ్జా డెలివరీకి వెళ్దామనుకుంటున్నాను. నీ పర్మిషన్ ఎందుకు అడిగానంటే నువ్వు అనగానే, అప్పు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నేనే వెళ్తాను అని అంటారు. ఎక్కడికి వెళ్తావు అని అంటుంది అప్పు. ఎక్కడికేంటి, నా దగ్గర చాలా కవితలు ఉన్నాయి, ఆ కవితలు అన్నీ ఏదైనా పేపర్ వాళ్ళకి అమ్మేస్తాను అనగానే, అదేంటి కవి, అవి అచ్చు వేయించి నీకు అని అంటుంది. చూడు, కవితలు రాసే ఉద్యోగం వస్తే ఎంతో కొంత సంపాదించచ్చు. అన్ని కవితలు అమ్మేసి వాళ్ళ పేరు పెట్టుకుంటే మనకి ఎక్కువ అమౌంట్ వస్తుంది. అప్పుడు మన ఇంటికి కావాల్సినవన్నీ తీసుకుని వచ్చి చిన్న బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేస్తాను అనగానే, అంటే కవితలు మానేస్తావా అని అంటుంది అప్పు. అప్పు, కవితలు భోజనం పెట్టలేనప్పుడు మనం ఏదైనా చెయ్యొచ్చు కదా అనగానే, చూడు కవి, నీ పేరే కవి అని ముద్దుగా పిలుస్తున్నాను. అలాంటప్పుడు నువ్వు కవి కాకుండా వేరే ఏదైనా చేస్తే నేను ఎలా ఒప్పుకుంటాను? చూడు, అలాంటి డెసిషన్స్ ఏమీ తీసుకోవద్దు. చూడు, దేవుడు మనకి ముందుకు ఎలా నడిపించాలి అన్నది దేవుడు రాస్తాడు, అలాగే నడవాలి. నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకోవద్దు అనగానే, అప్పు బంగారం, నిజంగా ఈ బంగారాన్ని చాలా రోజుల నుండి ఎందుకు దూరం పెట్టానా అనుకున్నాను. కానీ అప్పు, భార్యాభర్తలు ప్రేమగా ఉంటే వాళ్ళ కష్టాలు కూడా సుఖంగా అనిపిస్తాయి అనగానే, కవితలు బాగానే చెప్తున్నావు అని అంటుంది. ఇక అప్పు తెల్లగా తెల్లవారుతుంది.
రుద్రాని రాహుల్కి చెప్తుంది, ఆఫీస్లో నువ్వు చేసే వర్క్ ఎంతవరకు వచ్చింది అనగానే ఇంకొక వారం రోజుల్లో మన అకౌంట్స్లో కోట్లు పడతాయి మమ్మీ అని అంటారు. సరే, ఈ విషయం ఎవ్వరికీ డౌట్ రాకుండా నువ్వే చూసుకోవాలి అని చెప్పి అంటుంది రుద్రాని. ఇక అందరూ టిఫిన్ దగ్గర కూర్చుని ఉంటారు. రాజ్ మాత్రం కోపంగానే ఉంటారు. ఏంటి రాజ్, ఇంకా కోపంగానే ఉన్నావా? కావ్య నీకోసం పెసరట్టు చేసింది అని అంటుంది స్వప్న. స్వప్న, పెసరట్టు అంటే ఇష్టమే, కానీ వాళ్ళ మనస్తత్వమే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు అనగానే, ఏం చేశానండి నేను, ఇంకా నన్ను సాధిస్తారేంటి? అక్కడ అప్పు కళ్యాణ్ పేదరికంలో కూడా హ్యాపీగా ఉన్నారు అనగానే, నాకు ఈ టిఫిన్ వద్దు, నా కొడుకు అక్కడ పేదరికంలో మగ్గిపోతూ ఉంటే ఈవిడ గారి మాత్రం టిఫిన్లు పెసరట్టు చేస్తుంది. అక్క, నేను ఏమి అంటున్నాను అనుకోవద్దు, నీ కొడుకు నీ కోడలు కళ్ళ ముందే ఉన్నారు, అందుకే నీ కోడలు ఏ తప్పు చేసినా ప్రశాంతంగా ఉంటున్నావు. కానీ నా కొడుకు ఎక్కడో తిండికి తికాన లేక ఉంటున్నాడు, అందుకే నేను ఇంట్లో వీళ్ళ ముఖాలు చూసి ఉండలేను అనగానే, ధాన్యలక్ష్మి ఏంటా మాటలు అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్యా, మీరు ఇంటికి వచ్చినప్పటి నుండి నన్ను కోడలిగా కాకుండా కూతురుగా చూసుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం నా కొడుకు ఎక్కడో బాధలు పడుతూ ఉంటే నేను ఇక్కడ నగలు వేసుకొని ఆస్తి చూసుకొని ఉండలేను, అందుకే ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అనగానే, ఇప్పుడు ఏం చేయమంటావు అని అంటారు ప్రకాష్. మీకు ఈరోజు చెప్పింది రేపు గుర్తు ఉండదు. మన కొడుకు ఏ పరిస్థితిలో ఉన్నాడో ఒకసారి రాజుతో పాటు వెళ్ళి చూసిరండి, అప్పుడు మనకి బ్రతకాలనిపించదు అని అంటుంది ధాన్యలక్ష్మి. దీనంతటికీ కారణం ఇదిగో ఇక్కడ పునాది వేసిన కావ్య ఉండగా నువ్వెక్కడికి వెళ్తావు? కావ్య వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకురావచ్చు కదా అని అంటుంది రుద్రాణి. చూడండి రుద్రాణి గారు, పదే పదే నా పేరు ఎత్తితే ఈసారి రుద్రాణి అని పిలవను, రుద్రాణి గారు అని పిలవను, ఏం పిలుస్తానో నాకే తెలీదు అని అంటుంది. ఇంతలో రాజ్, కావ్య ఏంటా మాటలు అనగానే, నేను తప్పుగా మాట్లాడలేదు, మీ అత్త కావాలని అటువైపు చిన్నత్తయ్యని ఇటువైపు అందర్నీ నా వైపు తప్పుండేటట్టు చేయాలని మాట్లాడుతుంది, అందుకే నేను అలా మాట్లాడాను అని చెప్పి ఇక ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఇక అందరూ ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక బెడ్ పైకి తీసుకువెళ్తారు. కలవతి కలవతి అని చెప్పి ఇక నిద్ర లేపుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ రావడంతో కావ్యని టెస్ట్ చేసి హ్యాపీగా బయటికి వస్తారు. మీ దుగ్గిరాల కుటుంబంలో మీ కోడలు కడుపుతో ఉంది అంటే ఇక 9 నెలల తర్వాత మనవడో మనవరాలో రాబోతున్నారు, అందుకే కావ్య కళ్ళు తిరిగి పడిపోయింది. అలాగే తన్ని జాగ్రత్తగా చూసుకోండి, తను టైంకి భోజనం చేయకపోవడంతో నీరసంగా ఉంది అని చెప్పి డాక్టర్ చెప్పి వెళ్తూ ఉంటారు. రాజ్ ఒక్కసారిగా నమ్మలేని నిజాన్ని చూసినట్టు అనిపిస్తుంది. ఇక రుద్రాని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కావ్య పైకి లెగవగానే ఒక్కసారిగా బెడ్పై నుండి పైకెత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటారు రాజ్. కళావతి, కంగ్రాచ్యులేషన్, నేను తండ్రిని కాబోతున్నాను అనగానే ఆశ్చర్యపోతుంది కావ్య. ఇక హ్యాపీగా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు ఇందిరాదేవి, సీతారామయ్య గారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.